ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి చిక్కాడు. నలభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి సొసైటీ అధికారి చిక్కాడు. guntur జిల్లా వట్టిచెరుకూరు మండలం ముట్లూరు సొసైటీలో ఏసీబీ దాడులు నిర్వహించగా లంచం తీసుకుంటూ ఏసీబీకి సొసైటీ అధికారి పట్టుబడ్డాడు. నలభై వేల నగదు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సొసైటీ అధికారి ప్రభాకర్ పట్టుబడగా సొసైటీలో ఏసీబీ అధికారులు తనిఖీలు కొనసాగుతున్నాయి.
రోజు ఏసీబీ డీజీ శ్రీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు వట్టిచెరుకూరు మండలం కారెంపూడిపాడు పిఏసిఎస్ అంటే ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన ఒక అధికారి మీద దాడులు చేయడం జరిగింది. అతను ప్రభాకర్ అని, అతను ఒక రైతు. ఏనుముల బాలస్వామి అనే వాళ్ళ అమ్మగారి పేరు మీద లోన్ అప్లై చేసుకుంటే పదహారు లక్షల తొం ఎనభై వేలకి లోన్ అప్లై లోన్స్ అప్లై చేసుకున్నాడు. ఆ లోన్స్ ప్రాసెస్ చేయటానికి అనే నెపంతో ఈ ప్రభాకర్ గారు నలభై వేలు లంచం డిమాండ్ చేయగా అది ఈరోజు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇందులో మా guntur ఏసీబీ అధికారులు అడిషనల్ ఎస్పీ మహేంద్ర మతే, మా డిఎస్పీలు మరియు మా ఇన్స్పెక్టర్లు, సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. Thank you.